Hello అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము మాత్రం చాలా బాగున్నాము. ఇవాళ మా పాప ఫస్ట్ birthday అనమాట. సో తన ఫస్ట్ birthday సెలబ్రేషన్స్ అయితే ఇలా చేశాము. ఆ, ఇక తన ఫస్ట్ birthday రోజు ఆ, నేను ఇంకా మా వారైతే ఒక డెసిషన్ అయితే తీసుకున్నాము. తన ఎవ్రీ birthday కి కూడా మా మాకు తోచినంత సాయం అయితే చేయాలని అనుకున్నాము. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ మేము టెంపుల్ అయితే వెళ్ళాము. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ అయితే అరేంజ్ చేశాము. దాని గురించి ఒక మినీ వ్లాగ్ అయితే తీసి పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. సో మేము వెళ్ళిన టెంపుల్ అయితే మైసిగండి మైసమ్మ తల్లి టెంపుల్ అనమాట. చాలా ఫేమస్ ఈ టెంపుల్. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఇక అమ్మని దర్శించుకున్నాక సో ఇంటికి వచ్చాక అయితే స్లోగా డెకార్ అయితే స్టార్ట్ చేశారు. డెకరేషన్ వచ్చేసి చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. పాపని రెడీ చేసి ఆ, ఇక ఈవెంట్లోకి అయితే తీసుకొచ్చేసాను. ఆ ఫొటోస్లో మీరు చూస్తున్నారు కదా, ఇంకొక పాప, తను వచ్చేసి నా ముద్దుల కోడలు అనమాట, మేనా కోడలు. ఆ, ఇక birthday అయితే స్టార్ట్ చేసాము. జ్ఞాన్షి కేక్ కట్ చేసింది, చూస్తున్నారు కదా. ఇక జ్ఞాన్షి మా లైఫ్లోకి రావడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం అనే చెప్పాలి. ఇక మా పాప అనే కాదు, ఆడపిల్ల ఉన్న ప్రతి ఇల్లు కూడా ప్రతిరోజు నవ్వులతో నిండిపోతుంది. ఇక వచ్చిన వాళ్ళందరినీ అందరూ కూడా జ్ఞాన్షిని బ్లెస్ చేశారు. మీ బ్లెస్సింగ్స్ కూడా తనకి కావాలి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.